సంరక్షించుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
సంరక్షించుటకై నా భర్తనుగా చేర్చుకొనుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని సంఘము ఎదుటయు దైవజనుల ఎదుటయు దేవుని సన్నిధిలో ప్రమాణము చేయుచున్నాను.
ఈ చొప్పున జరిగింతునని సంఘము ఎదుటయు దైవజనుల ఎదుటయు దేవుని సన్నిధిలో ప్రమాణము చేయుచున్నాను.
దేవుడు మీ ప్రమాణములను దీవించి ఆశీర్వదించి కలకాలము వర్ధిల్ల చేయునుగాక. దేవునికి స్తోత్రము కలుగునుగాక. పుస్తే తాళి తీసుకొని ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. మంగళసూత్రము తీసుకొని ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. వారు ఆ మంగళసూత్రమును సిద్ధపరుస్తూ ఉండగా మోజెస్ కృష్ణవేణి ముఖం పైన ఉంటూ ఉన్న ముసుగు రెండు చేతులతో తీసి వెనకకి వేస్తూ ఉంటాడు. అసలు కృష్ణవేణి ఈమెనా కాదా అని ఇప్పుడు పరిశోధించబోతూ ఉన్నాడు.
స్తోత్రం.
చక్కగా వేలు ఇటుకొస అటుకొస రెండు చేతులతో పట్టి వెనక వైపు వేసేయి. ఓకే, గట్టిగా చప్పట్లు కొడదామా? స్లో నాన్న, స్లో నాన్న, అంత ఫాస్టా. దేవునికి స్తోత్రము కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. అమ్మాయి నుండి అబ్బాయి నుండి
మంగళమే యేసునకు.
ఒక్క నిమిషం అండి, ఎవరెత్తింది పాట? ఒక్క నిమిషం అండి. సునీల్ గారు వన్ మినిట్ ప్రేయర్ చేసినాక మీరు పాట పాడుతూ ఉండగా ఈ మంగళసూత్రం కడుతూ ఉంటాడు. కొన్ని నిమిషాల్లో మ్యారేజ్ ముగించబడుతుంది. కొంత ఓపిక కలిగి ఉండండి. దేవునికి స్తోత్రము కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం మోజెస్, వన్ మినిట్. ఈ మంగళసూత్రం నిమిత్తమై దైవజనులు ప్రార్థన చేస్తారు. పాస్టర్ దేవయ్య గారు ప్రార్థన చేస్తారు. దేవయ్య పాస్టర్ గారు ముందుకు వచ్చేసి ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. పాస్టర్ గారికి ఇవ్వండి, నన్ను పాస్టర్ గారికి ఇవ్వండి.
దయచేసి ఒక్కసారి ఇటు చూస్తారా? ఇటు చూస్తారా ఒక్కసారి? ఓకే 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 మీ కుడి హస్తములు వీరి వైపు చాపండి. దైవజనులు ప్రార్థన చేస్తూ ఉన్నారు.
దయగలిగిన మా తండ్రి, సర్వశక్తిమంతుడా, నీ పరిశుద్ధ ఘనమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ యొక్క అనాది సంకల్పం బట్టి నీ కృతజ్ఞతలు ప్రభువా. నరుడు ఒంటరి ఉంట మంచిది కాదని ఎరిగి వాటి కొరకు సాటి అయిన సహాయం చేసిన ఆలోచన బట్టి నీకు వందనాలు. ఈరోజు మోజెస్కు ప్రభా కృష్ణునికి ఇచ్చిన సందర్భాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభు. ఈ సందర్భంగా తాళి ధరింపజేయబోతున్న తోడ్పడు దయచేయండి. ఆ యొక్క తాళి కట్టించిన వారు, తాళి ధరింపజేసుకుంటున్న వారు, వీరిద్దరు కూడా ఒకరినొకరు ప్రభా అవినాభావ సంబంధం కలిగి అయ్యా నేను స్తుతించి ఆరాధించి మహిమపరిచినట్లుగా ఈ బంధంలో బలపరిచి ఆశీర్వదింపచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ భూలోకంలో ప్రభు అనేకులకు ప్రభు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీ నామానికి మహిమకరంగా వెలుగొందే దంపతులుగా యేసు నామములో వీరు వర్ధిల్లుదురు గాక, యేసు నామములో ఆశీర్వదించబడుదురు గాక. అట్టి గొప్ప కృప అనుగ్రహించి నడిపించమని యేసు నామములో వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
పాట పాడుతూ ఉండగా మోజెస్ తన కాబోతూ ఉన్న భార్య
మంగళమే యేసునకు.
ఎవరైనా లేడీస్ ఎవరైనా లేడీస్ వారు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఎవరైనా వెనక వైపు రండి.
మనుజా
ఎస్తేర్ రండి.
శృంగారా
ఆ వేలు పైకెత్తి పట్టుకోండి.
శృంగారా ప్రభువునకు క్షేమాధిపతికి మంగళమే మంగళమే యేసునకు. మనుజావతారునకు
మూడు ముళ్ళు.
మనుజావతారునకు మనుజావతారునకు పరమా పవిత్రునకు వర దివ్యా తేజునకు వర దివ్యా తేజునకు వర దివ్యా తేజునకు నిరుపమా నందునకు నిరుపమా నందునకు నిపుణ వైద్యునకు మంగళమే మంగళమే
ఆ మౌత్ ఇస్తారా?
మంగళమే యేసునకు.
మౌత్ ఇస్తారా? ఓకే ఓకే చేతులు పట్టుకో, ఆమెను చూస్తూ నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ మంగళ సూత్రమును
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు ధరింపజేయుచున్నాను.
ధరింపజేయుచున్నాను. మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతట్లో నిన్ను పాలిభాగస్తురాలుగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతట్లో నిన్ను పాలి భాగస్తురాలిగా చేసుకొనుచున్నాను.
దయచేసి దండలు
క్షేమాధిపతికి మంగళమే
దండలు ఇవ్వండి. పెడతాను, పెట్టిస్తాం ఇస్తాం.
మంగళమే యేసునకు మనుజావాతారునకు.
ఫోటో తీసుకుంటావా? పట్టుకోమంటావా? పట్టుకోనంటే పట్టుకో, మళ్ళీ పట్టుకో పట్టుకో. జయ సిస్టర్, బాబుకు పెట్టే రింగ్ తీసుకురండి.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగమి దిగనిమ్ము పావన యేసుని. దంపతులు తండ్రిగని దాత్రిలు వెలయుచు సంపదలన్ కొంపుగ నింపుగ పెంపగుచు సహింపున వీరు సుఖించుటకై.
దండలు ఇవ్వండి, దండలు.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగమి దిగనిమ్ము పావన యేసుని ద్వారగను.
దేవునికి స్తోత్రము కలుగుగాక. ఎవరికి ఎక్కువగా ప్రేమ ఉందో వారు మొదటి దండ వేస్తారు.
దేవరని
తీసారా? ఫోటో తీసారా?
దయచేసి అందరూ చప్పట్లు కొడదామండి, మనం చప్పట్లు కొడదామండి. వారు దండలు మార్చుకుంటుంటారు. చప్పట్లు.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగం దిగనిమ్ము పావన యేసుని ద్వారగను.
వేయండి.
దంపతులు తండ్రిగని దాసిలు వెలయుచు సంపదల
గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొడదాం. దేవుడు వీరిని దీవించి ఆశీర్వదించును గాక. గట్టిగా చప్పట్లు కొడదాం.
నింపుగా పెంపగుచు సహింపున వీరు సుఖించుట.
ఒకసారి అటు చూడండి, ఒక్క నిమిషం.
Okay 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 Moses
ఈ కవను నీ కరుణన్ ఆఖరు వరకును లోకములో శోకము లేక ఏకముగా ప్రాకారముగను చేకునుము.
Moses తర్వాత రింగ్ పట్టు. నీ కుడి చేయి పెట్టు, నీ కుడి చేయి కృష్ణవేణి, నీ కుడి చేయి చాపు.
దేవరని దీవెనలు
దేవునికి స్తోత్రము కలుగును గాక. మోజెస్ కృష్ణవేణికి రింగు తొడిగిస్తూ ఉన్నాడు. తమ్ముడు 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 అవన్నీ పెట్టినాక నీకు ఎన్ని అంటే అన్నీ ఇస్తారులే. పెట్టు, చెయ్యి ఇట్లా పెట్టేసి, కుడి చెయ్యి, కుడి చెయ్యి, ఇది సెకండ్, రైట్. ఓకే, అటు చూడు, అటు చూపించు, అటు చూడండి. నీ చెయ్యి పైకెత్తున్నాను, నీ చెయ్యి పైకెత్తు.
దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగ వేగమి దిగనిమ్ము పావన యేసు.
నిత్య నమ్మకమునకు, స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేయుట ధరింపజేయుచున్నాను.
స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ ఉంగరమును నీకు ధరింపజేయుట చేస్తున్నాను. మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతట్లో నిన్ను పాలి భాగస్థురాలుగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతట్లో నిన్ను పాలి భాగస్తురాలుగా చేసుకొనిచున్నాను.
దేవునికి స్తోత్రము కలుగును గాక. మేనమామ ఉన్నాడా? కృష్ణవేణి వాళ్ళ మేనమామ లేడు కదా. ఓకే ఓకే, ఈ మట్టిలు పెట్టేసి నువ్వు కూర్చున్నాను.
వరుడు మోజస్ వనిత కృష్ణవేణి.
ఓకే, కాళ్ళు ఇట్లా ముందుకు పెట్టినాను. కృష్ణవేణి కాళ్ళు ఇట్లా ముందుకు పెట్టు. మోజెస్ కొద్దిగా క్రాస్ ఉండట్టు. రైట్.
వరుడు మోజస్ వనిత కృష్ణవేణి. వరుడు మోజస్ వనిత కృష్ణవేణి. మీ వివాహము దేవుడే చేసెను వెంట మా ఆశీస్సులుండును వెంట. వరుడు మోజస్ వనిత కృష్ణవేణి, వరుడు మోజస్ వనిత కృష్ణవేణి
ఇంకొక
వివాహము దేవుడే చేసెను వెంట. మా ఆశీస్సులుండును వెంట. మదిలో దేవునికి మందిరమే మీరు, మదిలో దేవునికి మందిరం.
కూర్చో మోజే. జయరాజు గారు ముందుకు వచ్చి మట్టెలు పెడతారు. ఏరి జయరాజు గారు, జయరాజు గారు ఏడమ్మా జయరాజు గారు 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 ఆగపేట జయరాజు గారు అమ్మాయి వాళ్ళ మేనమామ ముందుకొచ్చి మట్టెలు తొడిగించవలసిందిగా మనవి. ఒక్క ఫైవ్ మినిట్స్ అయిపోయి
వచ్చిండు బావా. ఒక్క నిమిషం ఆగండి మీరు.
ఆయన పిలవండి, జయరాజు నీటి పిలవండి.
బావా ఇట్రా. వాళ్ళు పక్క జరగండి.
వాళ్ళు జరగదు, మనం జరిపితే వాళ్ళే జరగాలి. మీరు జరపండి పోయి.
మీరు జరపండి నాన్న, జరప. వాసన జరుపుతారు.